వేదిక మీద ఉన్న వాళ్ళకి, వేదిక ముందున్న వాళ్ళకి అందరికీ నమస్కారం. మన సభాధ్యక్షులు ఇందా చెప్పినట్టుగా కెప్టెన్ పనిని చాలా నిశితంగా చేస్తున్నారు. ఆయన క్రికెట్ టీంని చేసినట్టు మొదట్లోనేమో విమల గారిని పంపించారు, లాస్ట్లో సుబ్బారావు గారిని అట్టిపెట్టారు. అంటే ఎవరు కదలరని సుబ్బారావు గారితో అవుతుంది కాబట్టి ఇంకా ఈ సభ మాట్లాడటం మధ్యలో టీం మెంబర్స్ అందరినీ పంపించడం జరిగింది. కాబట్టి ముందుగా సమర్థవంతమైన కెప్టెన్కి, ఇక్కడ అధ్యక్షులుగా ఉన్నటువంటి వారికి నేను నమస్కరిస్తూ, విమల గారిని చూడటం అనేటువంటిది ఈరోజు జరిగింది. అది చాలా సంతోషకరమైనటువంటి విషయము. అంటే ఏదో మనము పేపర్లలో లేకపోతే పుస్తకాల ద్వారానో చూడటం కాకుండా మీతో మాట్లాడటం, మీరు ఆ వంటిల్లు గిన్నెల గురించి రాసినటువంటి వంటింటి సామ్రాజ్యానికి మహారాణి మా అమ్మే, కానీ గిన్నెల నిండా నాన్న పేరే అనే ఆ కవితని మటుకు ఎవరూ మర్చిపోలేం. ఎప్పటికప్పుడు విమల అనగానే అదే గుర్తొస్తుంది. అటువంటి విమల గారు సింహపురికి మన నెల్లూరుకి రావడం, మంచి సాహిత్య సభ జరుగుతున్నది ఇక్కడ. ఈరోజు మాట్లాడిన వాళ్ళందరూ కూడా అసలు చాలా బాగా మాట్లాడారు, ఒకళ్ళకి ఒకళ్ళు తీసుకట్టుగా. అందుకే అసలు కదలకుండా కూర్చున్నాం అందరం కూడా. ఎందు సాహిత్య సభ సాహిత్య సభలానే ఉండాలి కానీ ఇంకో రకంగా ఉండకూడదు అనే దానికి అక్కడక్కడ అప్పుడప్పుడు జరిగేటువంటి సాహిత్య సాహిత్య సభలు మనకి ఆ భావాన్ని కలగజేస్తాయి. కనుక ఈరోజు నిజంగా మంచి సభలో మనం పాల్గొన్నాము, మంచి విషయాలను విన్నాము అని కూడా మనకి తెలుస్తుంది. అసలు ఈ అమ్మాయి సుధామురళిని చూస్తే ఈ అమ్మాయి అయినా ఇట్లా రాసింది, ఈ పుస్తకం ఎంత బరువుగా ఉంది, దీనిలో ఎంత భావజాలం ఇమిడి ఉంది, ఎంత కన్నీరు నిండి ఉంది దీనిలో, స్త్రీని ఒక సజీవ చిత్రంగా చూపించడం తనకే చెల్లింది. కాబట్టి ఈ పుస్తకం నిజంగా అందరూ ఆశించినట్లుగా మన అలమారులో తప్పనిసరిగా ఉండాల్సినటువంటి ఒక మంచి పుస్తకంగా ఇది ఈరోజు ఇక్కడ పేరు తెచ్చుకున్నది. అంతేకాకుండా ఇంకా ముందు ముందు జరిగేటువంటి ఎన్నో అవార్డులు కూడా దీనికి వస్తాయనేటువంటి నమ్మకం ఈ పుస్తకం మనకి కలగజేస్తుంది. ఎందుకంటే ప్రతి ఏ కవిత చదివినా కూడా చాలా భావగర్భితంగా ఎంతో లోతైనటువంటి అర్థాన్ని ఇస్తూ అన్ని స్త్రీ సమస్యలే. స్త్రీ ఆ స్త్రీని ఎంత కాల్చి వడబోసింది అనేటువంటిది మనకి తెలియాలంటే ఈ పుస్తకాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా చదివి తీరండి. వాక్యం రసాత్మకం కావ్యం అంటారు మామూలుగా. కాబట్టి ఏ ఒక్క వా రసాత్మకమైనటువంటి ఏ ఒక్క వాక్యం కూడా ఒక కావ్యానికి సరిపోతుంది దాన్ని బట్టి చూడాలంటే. ఇప్పుడు ఈ సుధ కవిత్వంలో ఎక్కువగా విషాదం ఉంది.
కన్నీరుంది. కాబట్టి నన్ను అడిగితే ఇది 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 దుఃఖ దుఃఖరసానికి సంబంధించినటువంటి పుస్తకం ఇది. ఏ దుఃఖము? తన ప్రత్యేకమైనటువంటి తన గురించి తాను చెప్పుకున్న దుఃఖం కాకపోయినప్పటికీ ఇది ఒక సామాజికమైనటువంటి అంశంగా తీసుకొని మన స్త్రీలందరి తరఫున రాసినటువంటి ఈ కవితల్లో ఎక్కువగా కన్నీళ్లు కనిపిస్తున్నాయి, విషాదం కనిపిస్తోంది. నిజమే, ఇన్ ఇన్ని రోజులు మనం ఎప్పటి నుంచో పోరాడుతున్నా కూడా ఇంకా సమస్యలు ఉంటున్నాయి. ఇంకా చాలా చోట్ల స్త్రీ మీద అత్యాచారాలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కటి కూడా స్త్రీలు సాధిస్తున్నారు అనే దానిలో ఉంది. ఫిఫ్టీ పర్సెంట్ మనము సాధించే దశలో ఉన్నాము ప్రతి ఒక్కటి కూడా. విమల గారు చెప్పారు, ఇదివరకు జ ఉన్నటువంటి కవయిత్రులు, స్త్రీవాద కవయిత్రులకి ఇప్పుడు ఉండేటువంటి కవిత్వం రాస్తున్న వాళ్ళకి చాలా భేదాలు ఉన్నాయని. ఆ మాట అక్షర సత్యం. ఎందుకంటే అప్పుడు సమస్యలు, అప్పుడు పోరాటం ఇంకా ఎక్కువ. ఇప్పుడు కొంతవరకు కూడా ఎక్కువ పర్సంటేజ్ ఎక్కువైంది స్త్రీలలో. ప్రస్తుతం తెలుగులో సోషల్ మీడియా రాస్తున్న కవయిత్రులు, ప్రసేన్ గారు అన్నారు ఈ మాట, ప్రస్తుతం తెలుగులో సోషల్ మీడియాలో రాస్తున్న కవయిత్రులు చాలామంది కేవలం ప్రేమ, ప్రేమరాహిత్యం, ఎడబాటు, మానసిక వెలితి వంటి అంశాలను తప్ప ఇతర ఇతివృత్తాలను స్వీకరించడం లేదు అన్నారు. నేను దీనికి వంద పర్సెంట్ ఒప్పుకోను. ఎందుకంటే చాలామంది ఇప్పుడు స్త్రీలు కూడా సామాజిక సమస్యలపై రాస్తున్నారు. సామాజిక సమస్యలే కాకుండా తమ స్త్రీవాదం ద్వారా తమకున్నటువంటి బాధలైతే ఏమి, వాళ్ళు పడుతున్నటువంటి జీవిత సమస్యలైతే ఏమి, ఎంత అనాగరికంగా ఇంకా వేధిస్తున్నారు స్త్రీలు అనేటువంటి విషయాల మీద చాలామంది రాస్తున్నారు. కాబట్టి ఏంటంటే ప్రేమ, ఈ మానసిక వెలితి, ఎడబాటు అనేటువంటి ఎక్కడో అక్కడక్కడ కనిపిస్తాయి, కానీ చాలా మారింది కవిత్వంలో పదును చాలా కనిపిస్తోంది ఇప్పుడు స్త్రీలలో కూడా. కాబట్టి స్త్రీలే ఎక్కువ రాస్తున్నారని కూడా చెప్పచ్చు. తడియారని వాక్యం ఒకటి అనే పేరుతో కవి ఆ పేరుని అసలు ఆ కవితా సంపుటికి పెట్టడంలోనే కవయిత్రికి ఉన్నటువంటి అంతర్మథనం అనేటువంటిది తెలుస్తుంది. చక్కగా చెప్పారు ఇందాక. ఏమని? మీ వాక్యం మీద మీరు నిలబడండి, మీ వాక్యం మీద మీరు ధైర్యంగా నిలబడండి, మీలో ఉన్నటువంటి సహజత్వాన్ని బయటికి తీసుకురండి అని చెప్పారు. అలా బయటికి తీసుకొచ్చినటువంటి కవిత్వం చాలా గొప్ప కవిత్వం అవుతుంది. అది ఎటువంటి భేషజాలు లేకుండా దుఃఖం ఉంటే దుఃఖాన్ని తెలియజేస్తుంది, ప్రేమ అంటే ప్రేమను తెలియజేస్తుంది, ఆత్మాభిమానం ఉంటే ఆత్మాభిమానాన్ని తెలియజేస్తుంది, హాస్యం ఉంటే హాస్యాన్ని తెలియజేస్తుంది. ఏదైనా కూడా సహజంగా వచ్చినటువంటి భావన మీద, ఆ వాక్యం మీద నిలబడటమే కవిత్వం అయితే, ఈ పుస్తకంలో ఉన్నటువంటి మొత్తం కవితలు అన్నీ కూడా తను నిలబెట్టేసింది, ఆ వాక్యాల మీద నిలబెట్టేసింది. తనదైనటువంటి వాక్యం, తనదైనటువంటి తడియారని తపనని మనకి చూపించింది సుధా. ఎప్పుడూ కూడా కవిత్వం తడిగానే ఉండాలి, అప్పుడే అది అందరి హృదయాల్ని కూడా టచ్ చేస్తుంది. కాబట్టి ప్రతి కవిత, ప్రతి పేజీలో ఉండేటువంటి అక్షరం కూడా ఇటువంటి కోవకి చెందింది. ఇది నేను ఈ సుధా పుస్తకం చూసిన తర్వాత ఆ అమ్మాయి టైటిల్ తడియారని వాక్యం అయితే నేను ఒక వాక్యమై మారాను అనే కవిత నాది నేను రాసింది ఒకటి గుర్తుకొచ్చింది. అది ఒక నాలుగైదు లైన్లు మొత్తం చదవను కానీ దాంట్లో చూడండి. వందల జతల కళ్ళ ముందే ప్రమాదం జరిగిపోయింది. నేను అదే రోడ్డు మీద అదే చోటు నుంచి వెళుతుంటాను, వస్తుంటాను. రోడ్డు మీద పడ్డ ఆ మరకలు ఈరోజు లేవు. పూలగౌను వేసుకున్న ఐదేళ్ల పాప లేదు. కానీ నా కళ్ళ కెమెరాతో బంధించబడ్డ ఆ దృశ్యం తొలగిపోలేదు. కాలం కింద నలిగిపోయిన జ్ఞాపకాన్ని పదే పదే తవ్వుకుంటూ నేను ఎందుకు ఇలా ఇకపై ప్రశ్నలతో ఆగిపోయిన వాక్యాన్ని పొడిగించదలుచుకోలేదు. కొన్ని అక్షరాలు హృదయం నుంచి తీసి అనుభూతిలో ముం ముంచుకొని రాస్తాను. నాకు తెలుసు ఇప్పుడు వెతికేది దొరుకుతుందని, ఎందుకంటే నేనే వాక్యంగా మారాను కనుక. అదే మాట గుర్తుకొచ్చింది. చదవటం ఒక వ్యసనంలో వ్యసనం, రాయడం ఒక అభిరుచిగా నాకు నేను మార్చుకునేలా, నన్ను నేను దిద్దుకునేలా నాకు తోడునిచ్చాయి అంటారు సుధా. నిజమే, ఇది ఒక వ్యసనం. ఆ అమ్మాయి కవిత్వం చూస్తుంటే సుధది ఎంత వ్యసనమైపోయింది తనకిది. రాసే వ్యసనం అది కొంతమందికే అదృష్టం వరిస్తుంది. ఆ రాయడం అనేటువంటిది దేన్ని చూసినా, ఏ వస్తువుని చూసినా, ఏ సంఘటనను చూసినా, ఏ మనిషిని చూసినా, తనలో తను తలచి చూసుకున్నా అక్కడ కనిపించేటువంటిది కవిత్వమే. కాబట్టి అటువంటి మంచి కవిత్వం ఆ వ్యసనంగా మారడం అనేటువంటిది చాలా గొప్ప విషయం. కొన్ని వాక్యాల్లో నన్ను నేను ఓదార్చుకోలేని దుఃఖమయ్యాను, మరిన్ని అక్షరాల్లో నాకు నేనే ధైర్యాన్ని చెప్పుకోగలిగే తెగువనయ్యాను. చూడండి ఇక్కడ ఆత్మధైర్యం అనేటువంటిది ఎట్లా కనిపిస్తుందో కవిత్వంలో. ఈ కవిత్వం అంతా నేనే, ఈ కవిత్వం అంతా నాది కాదు. నా దుఃఖము, వేదను, ఆగ్రహము, నిరసను అన్నీ అంతా ఒకచోట చేర్చి పుస్తకంగా మీ ముందుకు తీసుకొచ్చాను అంటుంది సుధా. కాబట్టి తనకు ఉండేటువంటి ఆ భావాలన్నింటినీ మూటగట్టి ప్రతి కవితను రచించి అది మనకు అందించ అందించాలి అనేటువంటి తపనను మనతో షేర్ చేసుకోవాలి. తన అభిప్రాయాల్ని, తన అనుభూతుల్ని, తన వేదనని, తన వాదనని, తన తెగువని, తన ధైర్యాన్ని, ప్రతి ఒక్కదాన్ని కూడా ఈ పుస్తకంలో షేర్ చేసుకుంది, అక్షరాలతో షేర్ చేసుకుంది, కవితలతో షేర్ చేసుకుంది. కాబట్టి ఈ పుస్తకం చదవండి అందరూ కూడా, తీసుకున్న వాళ్ళందరూ కూడా చదివితే ఎంత కష్టపడింది, ఎంత ఆవేదన ఉంది ఆమెలో. నేను అసలు ఆ పుస్తకం చదువుతూ అనుకున్నా, ఇది అంటే చెప్పచ్చో అనకూడదు తెలియదు కానీ స్వీయ అనుభవమా అనిపించేటట్టుగా, సారీ టు సే సుధా, కవిత్వం అనేటువంటిది ఒక్కోసారి స్వీయ అనుభవం. ఇందాక మనం ఎవరి గురించి, దేవరపల్లి కృష్ణశాస్త్రి గారి గురించి అనుకుంటాను ఆ మాట వచ్చింది. శ్రీశ్రీ గారు తన బాధనంతా కూడా తనలో ఉంచుకొని ఎదుటి వాళ్ళకి ధైర్యం ఇస్తారు. అలా ఆ బాధ అనేటువంటిది ఉంటుంది, ప్రతి మనిషిలో కూడా ఉంటుంది. కాబట్టి సుధ కవిత్వం తనలో కొంత బాధ కలిగించినప్పటికీ అది అక్షరాలలో మనతో పంచుకునేటప్పుడు బాగా పదునైనటువంటి బాణంలా, పదునైనటువంటి ఆయుధంలా అది తయారయ్యి మన గుండెల్ని టచ్ చేస్తుంది, ద్రవింపజేస్తుంది, తడి చేస్తుంది. కాబట్టి కవిత్వం ఎప్పుడూ తడిగానే ఉండాలి, కొత్త మొలకలు మొలవాలి. మనిషే కవిత్వంగా మారితేనే అది లైవ్లీగా ఉంటుంది. మనిషే ఒక కవిత్వం అయిపోవాలి. ఎప్పుడైనా మనం కవిత్వం రాస్తున్నామంటే ఏదో రాయడం అని కాదు, మనం అంతా కూడా మొత్తం హృదయం దగ్గర నుంచి మనిషి అంతా కూడా కవిత్వంగా మారినప్పుడే అది మంచి కవిత్వం అవుతుంది. కనుక ఈరోజు ఈ సాహిత్య సభలో నాకు ఈ అవకాశం ఇచ్చి నాలుగు మాటలు మాట్లాడటానికి మంచి సభను ఏర్పాటు చేసిన సుధామురళికి, మొత్తం అందరికీ కూడా, ఈ టీం అందరికీ కూడా నేను నమస్కారాలు చెప్తూ విరమించుకుంటున్నాను.